నమస్కారం.
1800 ఉన్నది.
ఎస్పెషల్లీ మనకి రామాయంపేట మున్సిపాలిటీకి ఈరోజు రావడం జరిగింది. సో దీంట్లో మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే మనకి ఎల్ఆర్ఎస్ అప్లికేషన్స్ మొత్తం మన జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా 22,000 అప్లికేషన్స్ పేమెంట్కి రెడీగా ఉన్నాయి. ఫీ పేమెంట్ గురించి అనేసి మనకి వాళ్ళకి అందరికి కూడా ఎవరైతే ఓనర్స్ ఉన్నారో, ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా మెసేజ్ వచ్చింది. సో 31 రోజు మార్చ్ కల్లా, 31 మార్చ్ కల్లా కట్టినట్టయితే వాళ్ళందరికీ కూడా 25% మనము రిబేట్ లాగా వస్తుంది. వాళ్ళకి 25% డిస్కౌంటెడ్ రేట్లో వాళ్ళు కట్టడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఎవరికైనా 2 లక్షలు ఉందనుకోండి, వాళ్ళు 1.5 లక్షలు కడితేనే వాళ్ళకి ఎల్ఆర్ఎస్ అనేది రెగ్యులరైజేషన్ అవుతుంది. సో మీడియా పరంగా కూడా పబ్లిక్ అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే మీరు అందరు కూడా 31 రోజు మార్చ్ లోపల కట్టేసి ఆ 25% రిబేట్ తీసుకున్నట్టయితే తద్వారా మీరు అందరు కూడా ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజేషన్ అవుతుంది. తర్వాత బిల్డింగ్ పర్మిషన్స్ కానివ్వండి అవన్నీ కూడా మీకు ఈజీగా వస్తాయి. సో ఏదైతే ప్లాట్కి మనకి ఎల్ఆర్ఎస్ ఉంటుందో దాన్ని మరి మీరు రీసేల్ చేసేటప్పుడు కూడా మీకు మంచి వాల్యూ వస్తుంది. సో అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కూడా ఈ పెండింగ్ ఉన్న అప్లికేషన్స్ అంతా కూడా ఫీ కూడా మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఒక కాల్ సెంటర్లో మనం ఫ్రీ హెల్ప్ డెస్క్ కూడా పెట్టడం జరిగింది. మున్సిపల్ ఆఫీస్లో కూడా హెల్ప్ డెస్క్ పెట్టడం జరిగింది. మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు, లేదంటే మున్సిపల్ ఆఫీస్కి వస్తే కూడా ఎంత పేమెంట్ ఉంది, దాంట్లో ఎంత రిబేట్ వస్తుందని కూడా 25% అమౌంట్ కూడా మీకు చెప్తారు. 31 లోపల అందరు కూడా పేమెంట్ చేసి ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజేషన్ చేసుకోవాలనేసి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మున్సిపాలిటీలో. సో ఇప్పుడు ప్రజలందరినీ కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది, drinking water సమస్య ఏమైనా ఉందా అనేసి. ఎక్కడ కూడా మనకి drinking water సమస్య రామాయంపేటలో లేదు. సో అందరికీ కూడా drinking water అనేసి అందుతూ ఉంది. ఎవరికన్నా ఏమైనా రీజన్స్ వల్ల కొద్దిగా ఏమైనా తక్కువ వస్తే వచ్చినట్టయితే అది కూడా మేము రెక్టిఫై చేస్తాము. ప్రతి ఒక్కరికి కూడా సురక్షిత మంచినీరు ఈ ఎండాకాలంలో మొత్తం కూడా అందించడానికి అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా పంటను కూడా కొద్దిగా పరిశీలించడం జరిగింది. మనకి ఎక్కడ కూడా రామాయంపేటలో పంట ఎండిపోయిన స్టేజ్ ఎక్కడ కూడా లేదు. సో ఇక్కడ కూడా మనకి బోర్ వాటర్ల కానివ్వండి, వేరే చెరువుల ద్వారా పండిస్తున్న పంట కూడా అంతా కూడా చాలా బాగా నడుస్తూ ఉంది. సో ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ని ఫీల్డ్లోనే ఉండి రైతులతో మమేకమై వాళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చి ఎప్పటికప్పుడు కూడా పంటను మానిటర్ చేయమని కూడా చెప్పడం జరిగింది. సో తద్వారా మనం అన్ని జిల్లాలు పోల్చుకుంటే కూడా మన దగ్గర అసలు ఎక్కడ కూడా మనకి ఎండిపోవడం అనేది చాలా తక్కువ ఎక్స్టెంట్లోనే మనకి నమోదైంది. మ్యాక్సిమం 2,61,000 ఎకర్స్లో కూడా పంట మంచిగా మన దగ్గర పండుతూ ఉంది. మంచి రికార్డ్ బ్రేకింగ్ పంట మనకి ఈసారి కూడా వచ్చే ఆస్కారం ఉంది. సో ప్రభుత్వ తరఫున ఏమైనా చర్యలు తీసుకోవాలంటే కూడా అన్ని చర్యలు కూడా మనము తీసుకోవడం జరుగుతూ ఉంది. Thank you అండి. వస్తున్నాయి. ఎంతమంది ఉంటారు ఇంట్లో?
ఇంట్లో నలుగురు ఉంటారు.
నలుగురు ఉంటారు. సరిపోతున్నాయా నీళ్ళు?
ఆ! సరిపోతుంది.
ఎప్పుడెప్పుడు వస్తున్నాయి?
పొద్దుట, సాయంత్రం వస్తుంది.
పొద్దున 2 సార్లు వస్తున్నాయి. ఏది నల్ల ఏది మీద ఎండలో పడుతున్నారు?
ఆ! అక్కడ సైడ్ నుంచి ఒకటుంది.
ఇదేనా పైపు?
హ్మ్.
ఒక కనెక్షన్, రెండు కనెక్షన్?
రెండు ఉన్నాయి.
రెండు ఇల్లులు ఉన్నాయా ఇంట్లో?
లేదు, ఒక్కటే కానీ రెండు ఉన్నాయి. అక్కడ కొంచెం తక్కువ వస్తాయని ఇంకోటి
ఇద్దరు తమ్ముళ్ళు, అక్కడ ఒక తమ్ముడు ఉంటాడు, ఇక్కడ ఒక ఆయన.
ఎట్లా వస్తున్నాయి నీళ్ళు? అంటే సన్నగా వస్తున్నాయా?
6:30 నుంచి
6:30 నుంచి 7 గంటల వరకు వస్తుంది.
7 గంటల
6:30 నుంచి 7 గంటల, అర్ధ గంట.
6:30 నుంచి 7 గంటల మధ్యలో ఇస్తారు. 9 గంటల దాకా.
మధ్యాహ్నం వస్తారు, 2 గంటలు వస్తుంది. మళ్ళీ తర్వాత?
సాయంత్రం 5 గంటల.
సాయంత్రం 5 గంటలు సరిపోతుందా మీకేమి? ఇప్పుడు ఆ కింద సంపు ట్యాంక్ లాగా అట్లా ఏం లేదా నింపుకోవడానికి? ఇదే నింపుకోవాలా? ఇది పొద్దున్న నింపిందేనా?
సార్, అక్కడ మీ దగ్గర అక్కడ ఒకటి ఉంది, ఇగో ఇది ఒకటి సార్.
ఈ నల్లలో ఒకటి వస్తుంది.
చూపెట్టు సార్.
ఇంకొకటి.
ఇదొకటి, అక్కడ ఆ చుట్టుపక్కల ఒకటి.
ఇవన్నీ అంతే వస్తుంది సార్.
వస్తాయి సార్. డైలీ ఒక రెండు, పొద్దున పొద్దున పైన ఒక రెండు బ్యారీలు వస్తాయి.
రెండు?
రెండు బ్యారీల్స్ వస్తాయి. పొద్దున బ్యారీలు, పొద్దు ఒక బ్యారీలు వస్తాయి సార్.
స్లో ఏమైనా వస్తుందా? నీళ్ళు వస్తున్నాయమ్మా? వస్తున్నాయి. సరిపోతున్నాయా? ఇంట్లో అందరు తాగడానికి బాగానే ఉంటున్నాయా?
ఇళ్ళనే మూడు కుటుంబాలు ఉంటాయి.
ఏవో కడుతున్నారు.
అది తోసుడు సార్.
అమ్ముకోవడం సార్, చారితో అమ్ముకుంటాం.
ఇవి తప్ప మాకు ఏం లేవు సార్, మీ కారు.
వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. సర్వే చేస్తుంది.
ఇట్లా 10 మలకలు పోతుంది సారు, ఎవరు చేస్తలేరు, ఏ తల్లి.
ఇప్పుడు మీరు తాగడానికి ఎన్ని నుంచి పడుతున్నారు?
తాగా నుంచి గిన్నె పట్టుకుంటాం కదా.
ఇది ఎందుకు సన్నగా వస్తుంది?
అది సన్నగా వస్తుంది సార్.
రెండు కనెక్షన్లు ఉన్నాయా మీకు?
రెండు వాళ్ళ మా కుటుంబాల వాళ్ళకోటి, మాకు ఒకటి.
ఎందుకు, ఎవరు చూస్తారు drinking water? అంటే రెండు సన్నగా ఎందుకు వస్తుంది ఇది?
అది సన్నగానే వస్తుంది సార్. ఇది ఒకటే వస్తుంది. ఇగో ఇది ఒకటే వస్తేనే పట్టుకుంటాం.
రెండుకి ఒకటే కనెక్షన్ ఉంటుంది కదా, మరి ఇది ఎందుకు ఫుల్ వస్తుంది, హైట్లో ఉన్న వాళ్ళకి రాదు? అంటే రాదంటే స్లో వస్తుంది. ఇప్పుడు మిగిలిన సరిపోతున్నాయి కదా?
సరిపోతాయి సార్.
సరిపోతున్నాయి కదా?
ఇక్కడ అయితే ఖాళీకి అందరికి సరిపోతాయి సార్.
ఎల్ఆర్ఎస్ కట్టిండ్రా? పర్మిషన్ టైంలో ఎంత కట్టింది, ఎంత పడ్డది?
అంటే ఎల్ఆర్ఎస్ మాకు వీళ్ళు అమ్మిన వాళ్ళు కట్టారు, పర్మిషన్ తీసుకున్నాం.
అమ్మిన వాళ్ళు ఎప్పుడు కట్టినారు?
వాళ్ళు 13, 14 అప్పుడే పాత అప్పుడే కట్టారు. మేము 23లో తీసుకున్నాం సార్.
పాత ఎల్ఆర్ఎస్ దాంట్లో కట్టుకున్నారు.
మేము 23లో తీసుకున్నాం.
సో దీనికి ఇప్పుడు ఎల్ఆర్ఎస్ ఉంది. ఎన్ని స్క్వేర్ యార్డ్స్?
110.
643 నెంబర్. అందరూ అదే సార్, అప్లై చేయించారు.
ఇప్పుడు అప్పుడే చేస్తాం.
మొన్న sir, latest 2 years before.
అదే 20.
2020లో సార్. వీళ్ళందరూ వాళ్ళే సార్.
ఇక నేను చెప్పేది ఇప్పుడు ఇందులో ఎన్ని ప్లాట్లు ఉన్నాయి?
ఇలా
అది చెక్ చేయండి మీరు.
60 సార్.
ఎట్లా వడగట్టుకొని నింపుకుంటారా? ఎట్లా నింపుకుంటారా? తాగడానికి వడగట్టుకుంటారా?
జాలి, ఒక జాలి ఉంటుంది.
అదే తాగడానికి మనం బటన్ అనేది కట్టి చేసుకోవచ్చు. రోజు వస్తుందా? కూర ఏమైనా పెడతారా? ఇక్కడ.